భగవతే వాసుదేవాయ ధన్వంతరియే అమృత కలశ హస్తాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్య నాథాయ శ్రీ మహావిష్ణవే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ ధన్వంతరయే అమృత కలశ హస్తాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్య నాథాయ శ్రీ మహావిష్ణవే నమః. పారాసిటమాల్ వేసుకుంటారు, నొప్పులు వేస్తే నొప్పుల గోళీ వేసుకుంటారు. ఇట్లా కాకుండా ఈ మందు తాగడం వల్ల శరీరం ఈ వాతావరణానికి అలవాటు పడుతూ సంవత్సరం అంతా కూడా మనకు శరీరంలో ఎలాంటి రుగ్మతలు ఎక్కువ కాకుండా చేయడానికి ఈ మృగశిర కార్తె నాడు, దీన్నే మిరుగు అంటారు, మన ప్రాంతీయ భాషలో మిరుగు అంటారు.
తీస్తున్నా.
మృగశిర కార్తె నాడు మనం చేప మందు రూపంలో వేసుకుంటారు, కానీ అది సరి అయింది కాదు. ఎందుకంటే జలచరం అందరికీ నమ్మకం ఏంటిది, చేపను కడుపులో పారేస్తే ఆ మొత్తం లోపల ఉన్నటువంటి అన్ని తింటది అని చెప్పి నమ్మకం. కానీ అది కూడా ఒక ఆయుర్వేద ఔషధం లాగానే తీసుకోవడం వల్ల మన శరీరంలో ఉన్నటువంటి రక్తంలో కానీ బొక్కలో కానీ ఎక్కడైనా ఎలాంటి రుగ్మత ఉన్న అవస్థ ఉన్నా బయటకు వెళ్ళిపోతుంది. కాబట్టి ఈరోజు విశేషంగా ఈ ప్రతి సంవత్సరం ఇదే రోజున మృగశిర కార్తె ప్రవేశ రోజున ఈ మనం ఈ ఔషధాన్ని తీసుకున్నట్టయితే సంవత్సరం అంతా కూడా మన శరీరంలో ఉన్నటువంటి ఎలాంటి రుగ్మత అయినా కానీ మనం తినేటువంటి తిండిని, మనం తినేటువంటి ఆహారాన్ని జీర్ణశక్తిని పెంచి ఎలాంటి శారీరక రుగ్మతలు లేకుండా చేస్తుంది అనేటువంటి ఒక శాస్త్రీయ నమ్మకం. కాబట్టి ఇది ఈరోజు వేసేదంతా కూడా చేపకు సంబంధించిన మందు కాదు, ఎవరు కూడా చేప మందు కాదు అని అనుకోవద్దు. ఇది కేవలం ఆయుర్వేద ఔషధం. ఈ ఆయుర్వేద ఔషధాన్ని డైరెక్ట్గా తీసుకోవడం వల్ల, ద్రవ రూపంలో తీసుకోవడం వల్ల మనకు ఈ ఔషధం రక్త ప్రసరణలో చేరి ఈ రోజు నుంచి ఈ మృగశిర కార్తె అంటే ఒక్కసారిగా చల్లబడినటువంటి వాతావరణానికి మన శరీరం అలవాటు పడి ఎలాంటి రుగ్మతలు మన శరీరంలో ఉన్నటువంటి ఎలాంటి రుగ్మతలు కూడా ఒక్కసారిగా బయటకు రాకుండా ఈ ఔషధం అనేది కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఇది మరి ఇక్కడే ఎందుకు ఇవ్వాలి, ఎందుకు ఇస్తున్నారు అంటే ఈ ధన్వంతరి స్వామి ఎవరు?
అంటే స్వామివారు ఆరోగ్యరీత్యా మన భూమండలానికి వచ్చినటువంటి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. జనజీవనంలో కానీ, ప్రకృతిలో చెట్లు కానీ, ఏదైనా కానీ, ఏ జంతువు అయినా కానీ, ప్రాణరూపంలో ఉన్నటువంటి ఏ జంతువు అయినా సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి, విష్ణు భగవానుడు భూలోకానికి వచ్చి ఇక్కడ ఔషధ రూపంలో ఉన్నటువంటి చెట్లను సురక్షితంగా ఉంచడానికి సూర్య భగవానుడికి భగవాన్ని భూమ
టిఫిన్ చేసిన వాళ్ళు కూడా తాగొచ్చా?
తాగొచ్చు.
అంటే మేము హోమియోపతి మెడిసిన్ వాడుతున్నాం.
ఏం కాదు.
ఏం కదా?
ఇది కూడా ఆయుర్వేదమేనా, no side effect.